Hi friends, welcome to my channel educare. రాబోయే టెట్టు మరియు డిఎస్సిలలో మీరు అత్యధిక మార్కులు సాధించే విధంగా గతంలో జరిగిన టెట్టు మరియు డిఎస్సిలలో అడిగినటువంటి ప్రశ్నలను విశ్లేషణ చేస్తూ సిరీస్ రూపంలో ఈ వీడియోలను నేను చేస్తున్నాను. ఇది సిరీస్ నెంబర్ ఎయిట్గా కొనసాగుతుంది. ఈ వీడియోలో ఎడ్యుకేషనల్ సైకాలజీ అనగా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన గతంలో అడిగినటువంటి ప్రశ్నలను చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అవసరమైన మీ మిత్రులకి షేర్ చేయండి మరియు ఇటువంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం స్వయం అంగీకార సూత్రాల నైతికత ఈ స్థాయిలో కనపరచడం జరుగుతుంది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి సాంప్రదాయ నైతికత, రెండు పూర్వ సాంప్రదాయ నైతికత, మూడు ఉత్తర సాంప్రదాయ నైతికత, నాలుగు సహజ సంతోష అనుసరణ స్థాయి. దీనికి సరి అయిన సమాధానము ఆప్షన్ త్రీ ఉత్తర సాంప్రదాయ నైతికత అవుతుంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే సాధారణం కంటే తక్కువ ప్రజ్ఞ కలిగిన వ్యక్తి కలిగి ఉండేది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి సమస్యలను పరిష్కరించే సామర్థ్యం అధిక స్థాయిలో ఉండడం, రెండు పరిణతి చెందిన సాంఘిక ప్రవర్తన, మూడు తక్కువ స్థాయి సృజనాత్మకత మరియు ఊహాత్మక శక్తులు, నాలుగు ఎక్కువ స్థాయి సృజనాత్మకత మరియు ఊహాత్మక శక్తులు. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ త్రీ తక్కువ స్థాయి సృజనాత్మకత మరియు ఊహాత్మక శక్తులు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూసినట్లయితే పెరుగుదలకు సంబంధించి అతివ్యాప్త దశ ఏది అని అడగడం జరిగింది. ఏ ఉత్తర బాల్య దశలోని చివరి సంవత్సరాలు, బి కౌమార దశలోని ప్రారంభ సంవత్సరాలు, సి వ్యక్తి జీవితంలో అతి వేగవంతమైన పెరుగుదల జరిగే రెండు దశలలో ఒకటి అని అడగడం జరిగింది. దీనికి ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి ఏ మాత్రమే, రెండు బి మాత్రమే, మూడు ఏ మరియు బి మాత్రమే, నాలుగు ఏ కమ బి మరియు సి. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ ఫోర్ ఏ కమ బి మరియు సి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూసినట్లయితే భౌతిక వికాసం, భాషా వికాసం, ప్రజ్ఞా వికాసం ఒక నిర్దిష్ట క్రమంలో జరుగుతాయి. ఇది ఏ రకమైన వికాస సూత్రాన్ని తెలుపుతుంది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి నమూనా వికాస సూత్రం, రెండు దిశా వికాస సూత్రం, మూడు సమైక్యత వికాస సూత్రం, నాలుగు పరస్పర చర్య. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ వన్ నమూనా వికాస సూత్రం. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూసినట్లయితే క్రాల్ ప్రతిపాదించిన రచనా వికాసంలోని ఈ దశలో పిల్లలు మాట్లాడే మరియు రచించే భాషను ఏకీకృతం చేయడం ప్రారంభిస్తారు.
ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి మొదటి దశ, రెండు రెండవ దశ, మూడు మూడవ దశ, నాలుగు నాలుగవ దశ. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ టూ రెండవ దశ. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూసినట్లయితే ఆర్మీ ఆల్ఫా పరీక్ష ఒక అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి శాబ్దిక సామూహిక ప్రజ్ఞా పరీక్ష, రెండు శాబ్దికేతర సామూహిక ప్రజ్ఞా పరీక్ష, మూడు శాబ్దిక వ్యక్తి ప్రజ్ఞా పరీక్ష, నాలుగు శాబ్దికేతర వ్యక్తి ప్రజ్ఞా పరీక్ష. దీనికి సరైన సమాధానం ఆప్షన్ వన్ శాబ్దిక సామూహిక ప్రజ్ఞా పరీక్ష. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూసినట్లయితే భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష డాట్కు చెందిన అమూర్త వివేచన పరీక్షలో ఉండే అంశాల సంఖ్య ఎన్ని అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి నలభై, రెండు అరవై, మూడు యాభై, నాలుగు వంద. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ త్రీ యాభై. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఎయిట్ని చూసినట్లయితే విద్యార్థిని ప్రశ్నించి రాబట్టుకునే ఒక విద్యార్థి యొక్క అభిరుచి ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి వ్యక్తాభిరుచి, రెండు అవ్యక్త అభిరుచి, మూడు ప్రకటిత అభిరుచి, నాలుగు దాచిపెట్టిన అభిరుచి. దీనికి సరి అయిన సమాధానము ఒకటి మరియు మూడు. ఒకటి వ్యక్త, మూడు ప్రకటిత, రెండు కూడా సరి అయిన సమాధానాలే. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ చూసినట్లయితే ఒక వ్యక్తి తనకు అందుబాటులో ఉన్న దత్తాంశాలను ఉపయోగించి సమస్యకు సరైన ఒకే ఒక పరిష్కారాన్ని సూచిస్తే ఆ ఆలోచన ఏ రకమైన ఆలోచన అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి సమైక్య ఆలోచన, రెండు విభిన్న ఆలోచన, మూడు హేతుబద్ధ ఆలోచన, నాలుగు ఊహాత్మక ఆలోచన. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ వన్ సమైక్య ఆలోచన. సమైక్య ఆలోచన అనగా ప్రజ్ఞను తెలియచేస్తుంది. విభిన్న ఆలోచన అనగా స సృజనాత్మకతను తెలియచేస్తుంది. సమైక్య ఆలోచన అనగా ప్రజ్ఞ ఉన్న వారికి ఒకే ఒక పరిష్కార మార్గము అందరూ సూచించేదే అతను కూడా సూచిస్తాడు. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ చూసినట్లయితే సృజనాత్మకతను నిరోధించే వాటిలో విధేయతపై ఉద్ఘాటన ఈ తరహాకు చెందినది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి ప్రత్యక్ష అవరోధాలు, రెండు ప్రజ్ఞా అవరోధాలు, మూడు ఉద్వేగ అవరోధాలు, నాలుగు సాంస్కృతిక అవరోధాలు. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ ఫోర్ సాంస్కృతిక అవరోధాలు. నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్ చూసినట్లయితే రామ్ మోహన్ కన్నా పొడుగు అయితే మరియు మోహన్ సోహన్ కన్నా పొడుగు అయితే రామ్ అందరికన్నా పొడుగు, ఇది ఏ రకమైన వివేచన అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి వర్గీకరణ, రెండు షరతులతో కూడిన, మూడు ఆగమన, నాలుగు సరళ. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ ఫోర్ సరళమైన వివేచనం. నెక్స్ట్ ట్వెల్త్ క్వశ్చన్ చూసినట్లయితే యంగ్ ప్రకారం అందరితో కలిసిపోయే స్వభావం కలవారు ఈ వర్గానికి చెందుతారు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి అంతర్ముఖులు, రెండు బహిర్ముఖులు, మూడు ప్రాంశకాయులు, నాలుగు లంబకృషకాయులు. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ టూ బహిర్ముఖులు. నెక్స్ట్ థర్టీన్త్ క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వానిలో ఒకటి విషయగత పరీక్ష కాదు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి పరిపృచ్ఛ, రెండు చెక్ లిస్టు, మూడు నిర్ధారణ మాపని, నాలుగు మూర్తిమత్వ శోధిక. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ వన్ పరిపృచ్ఛ. నెక్స్ట్ ఫోర్టీన్త్ క్వశ్చన్ చూసినట్లయితే సహేతుకంగా లేని పనులు చేసి సమర్థించుకునే కారణాలు చెప్పడం ఈ రక్షణ తంత్రానికి చెందుతుంది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి విస్థాపనం, రెండు ప్రక్షేపణం, మూడు హేతుకీకరణం, నాలుగు పరిహారం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ త్రీ హేతుబద్ధీకరణం. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూసినట్లయితే పరిహార పరిహార సంఘర్షణ ఇలా కలుగుతుంది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి రెండు లేక అనేక లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాలు ఉండడం వల్ల, రెండు ఒక ఆకర్షణీయమైన మరొక ఆకర్షణీయం కాని లక్ష్యాల మధ్య ఎంపిక అవసరమైనప్పుడు, మూడు రెండు ఆకర్షణీయ లక్ష్యాల మధ్య ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు, నాలుగు రెండు ఆకర్షణీయం కాని లక్ష్యాల మధ్య ఎన్నిక తప్పనిసరి అయినప్పుడు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ రెండు ఆకర్షణీయం కాని లక్ష్యాల మధ్య ఎన్నిక తప్పనిసరి అయితే అది పరిహార పరిహార సంఘర్షణ అవుతుంది. నెక్స్ట్ సిక్స్టీన్త్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రయోక్త లేదా పరిశోధకుని ఆధీనంలో ఉండే చరం ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి స్వతంత్ర చరం, రెండు పరతంత్ర చరం, మూడు మధ్యస్థ చరం, నాలుగు బాహ్య చరం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ వన్ స్వతంత్ర చరం. నెక్స్ట్ సెవెంటీన్త్ క్వశ్చన్ చూసినట్లయితే అనిర్దేశక ఇంటర్వ్యూ పద్ధతి గురించి చెప్పిన శాస్త్రవేత్త ఎవరు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి జేఎల్ మొరినో, రెండు కార్ల్ రోజర్స్, మూడు క్యాటెల్, నాలుగు ఆల్పోర్ట్. దీనికి సరి అయిన సమాధానం option two Carl Rogers. Next eighteenth question చూసినట్లయితే భ్రమ గురించి ఈ క్రింది వానిలో సరికానిది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి భ్రమ అనేది తప్పు అవగాహన, రెండు భ్రమ అనేది సంవేదన యొక్క తప్పు వివరణ, మూడు ఉద్దీపన గురించి తప్పుగా అర్థం చేసుకోవడం, నాలుగు భ్రమ అనేది ఉద్దీపనతో సంబంధం లేనిది. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ ఫోర్ భ్రమ అనేది ఉద్దీపనతో సంబంధం లేనిది. నెక్స్ట్ నైన్టీన్త్ క్వశ్చన్ చూసినట్లయితే స్మృతి సూచనలు లేకపోవడం వల్ల సమాచారాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడంలో వైఫల్యాన్ని ఇలా అంటారు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి పురోగమన అవరోధం, రెండు పునరుద్ధరణ వైఫల్యం, మూడు దమనం, నాలుగు తిరోగమన అవరోధం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ టూ పునరుద్ధరణ వైఫల్యం. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ చూసినట్లయితే ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంధానం వాటిని ఉపయోగించడం ద్వారా బలపరుస్తుంది. ఇది థార్న్డైక్ ప్రతిపాదించిన ఈ నియమం అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి అభ్యాస నియమం, రెండు సంసిద్ధతా నియమం, మూడు ఫలిత నియమం, నాలుగు అంతర్దృష్టి నియమం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ వన్ అభ్యాస నియమం. నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వాటిలో సరి అయిన జత అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి పావ్లోవ్ కార్యసాధక నిబంధన, రెండు బండూరా నిర్మాణాత్మకవాదం, మూడు పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, నాలుగు కోహ్లర్ ఆవిష్కరణ అభ్యసనం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ త్రీ పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం. నెక్స్ట్ ట్వంటీ సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే మాస్లో అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం ప్రకారం ఈ అవసరాలు సంతృప్తి చెందిన తర్వాతే ఆ వ్యక్తి యొక్క ఆత్మగౌరవ అవసరాల కోసం ప్రయత్నిస్తాడు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి ఆత్మ సాఫల్య అవసరం, రెండు ప్రేమ వాత్సల్య సంబంధిత అవసరాలు, మూడు రక్షణ అవసరాలు, నాలుగు శారీరక అవసరాలు. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ టూ ప్రేమ వాత్సల్య సంబంధిత అవసరాలు తీరిన తర్వాతనే వ్యక్తి ఆత్మగౌరవ అవసరాల కోసం ప్రయత్నిస్తాడు. నెక్స్ట్ ట్వంటీ థర్డ్ క్వశ్చన్ చూసినట్లయితే అభ్యసన బదలాయింపుకు సంబంధించి సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి ఈఎల్ థార్న్డైక్, రెండు చార్లెస్ జెడ్, మూడు వుడ్వర్త్, నాలుగు డబ్ల్యూసి బాగ్లే. దీనికి సరి అయిన సమాధానం option one E L Thorndike. Next twenty fourth question చూసినట్లయితే మార్గదర్శకత్వం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అని అడగడం జరిగింది. ఏ వ్యక్తికి ఆత్మస్థైర్యం కలగచేయుట, బి వ్యక్తి ప్రవర్తనలో సర్దుబాటును అనుగుణ్యతను పెంపొందించుట, సి వ్యక్తి తెలివైన నిర్ణయాలు చేసేలా చేయటం. దీనికి ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి ఏ మాత్రమే, రెండు బి మాత్రమే, మూడు ఏ మరియు బి మాత్రమే, నాలుగు ఏ మరియు బి మరియు సి. దీనికి సరైన సమాధానం option four A comma B మరియు C. Next twenty fifth question చూసినట్లయితే నాన్ వోలటైల్ మెమొరీ అనేది ఏ రకమైన మెమొరీ అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి ఆర్ఏఎం ర్యాండమ్ యాక్సెస్ మెమరీ, రెండు ఎంఏఆర్ మెమరీ అడ్రస్ రిజిస్టర్, మూడు ఆర్ఓఎం రీడ్ ఓన్లీ మెమరీ, నాలుగు ఎండిఆర్ మెమరీ డేటా రిజిస్టర్. దీనికి సరి అయిన సమాధానం option three R O M read only memory. Next twenty sixth question చూసినట్లయితే అభ్యసనానికి ఆధారమని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి పెరుగుదల, రెండు మూర్తిమత్వం, మూడు పరిపక్వత, నాలుగు ఫలితం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ త్రీ పరిపక్వత. నెక్స్ట్ ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ చూసినట్లయితే సహకార అభ్యసనంకు సంబంధించి క్రింది వానిలో సరికానిది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి చర్చల ద్వారా భావనను స్పష్టపరచుకోవడంలో విద్యార్థులకు సహకరిస్తుంది. రెండు విస్తృతమైన ఆలోచనను ప్రోత్సహింపబడుతుంది. మూడు వ్యక్తి విజయానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. నాలుగు విద్యార్థులు జట్టు విజయం కోసం ఒకరినొకరు ప్రోత్సహించుకుంటారు. దీనికి సరియైన సమాధానం ఆప్షన్ త్రీ వ్యక్తి విజయానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ చూసినట్లయితే బోధనలో ప్రణాళిక దశ ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి పరస్పర చర్య దశ, రెండు ప్రతిచర్య దశ, మూడు చర్యాపూర్వక దశ, నాలుగు చర్య అనంతర దశ. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ త్రీ చర్యాపూర్వక దశ. నెక్స్ట్ ట్వంటీ నైన్త్ క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వానిలో ఒకటి సరి అయినది కాదు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి డివిటి డిజిటల్ విజన్ టెలివిజన్, రెండు డివిడి డిజిటల్ వీడియో డిస్క్, మూడు ఎల్సిడి లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే, నాలుగు డిఎల్పి డిజిటల్ లైట్ ప్రాసెసింగ్. దీనికి సరి అయిన సమాధానం option one D V T digital vision television అనేది సరి అయినది కాదు. డివిటి అనగా deep vein thrombosis. Next thirtieth question చూసినట్లయితే సిపిడి అనేది ఏమి అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి కరిక్యులర్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్, రెండు కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్, మూడు కంటిన్యూస్ ప్రోగ్రామ్ డెవలప్మెంట్, నాలుగు కరిక్యులర్ ప్రోగ్రామ్ డెవలప్మెంట్. దీనికి సరి అయిన సమాధానం option two continuous professional development. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అవసరమైన మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.